Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Thank you sir, thank you very much sir.
రామ్మా, ఇక్కడ రామ్మా, మైక్ ఇవ్వండి, మాట్లాడమ్మా,
నమస్కారం సార్.
దగ్గర పెట్టుకోమ్మా.
నమస్కారం సార్, నా పేరు షేక్ నజీరున్. మా అమ్మ నాన్న నన్ను చిన్న వయసులోనే పెళ్లి చేశారు సార్. దానివల్ల నాకు ఒక పాప పుట్టిన తర్వాత మా వారు యాక్సిడెంట్లో చనిపోయారు. వారు చనిపోయిన తర్వాత నాకు చూసే వాళ్ళు ఎవరు లేరు సార్. మా తల్లి తండ్రి నన్ను కూలి పని చేసి నన్ను నన్ను నా పిల్లని చూశారు సార్. నాకు ఒక చెల్లి ఉంది. మా ముగ్గురిని వాళ్లే పోషించారు సార్, పొలం పని చేసి. వాళ్ళతో పాటు నేను పని చేసి నా కూతుర్ని పోషించుకున్నాను సార్. పది వరకు అయితే చదివించాను. నాకైతే చేత కాదని నేను చెప్పాను. మా అమ్మగారు అన్నారు, లేదమ్మా మేము ఉన్నాం కదా, మేము ముగ్గురం కలిసి చేసుకొని మీ పిల్లలకి నీకు మేము అండగా ఉంటామని నన్ను దగ్గరగా తీసుకున్నారు సార్. కాకపోతే నాకు చెల్లి ఉంది. ఆ చెల్లి కూడా డిగ్రీ చేసి ఉంది. ఆ పిల్లకు కూడా ఏమీ లేదు. కాకపోతే చదివితానికి మనకు చేత కాలేదు సార్. కాకపోతే నా కూతురు పదిలో ఏ ప్లస్ మార్కులతో వచ్చింది సార్. కాకపోతే ఇంకా చదివిస్తామని చదివిస్తే డిగ్రీకి వచ్చేసి కూడా మంచి మార్కులతో తొమ్మిది వందల తొంభై తొమ్మిది వందల ఇరవై మార్కులతో పాస్ అయింది సార్. అప్పుడు మా అమ్మగారు అన్నారు, పిల్ల చదువుతుంది కదమ్మా, చెల్లికేటు చదివేయట్లేదు కాబట్టి మేమందరం కలిసి అమ్మ ఎంతవరకు చదివిస్తే అంతవరకు చదివిస్తామని చెప్పారు సార్. ఈ మధ్య కాలంలో మా అమ్మగారు ఒంట్లో బాగోలేక మేము చూపించాం, కానీ మా డబ్బు సరిపెట్టి చూపించినా కానీ మా అమ్మగారి బాగా కాలేదు సార్. మా అమ్మగారు పది రోజులు హాస్పిటల్లో ఉండి ఇంట్లో పది రోజులు కష్టపడి మా చేతుల బంద ప్రాణాలు వదిలిపెట్టారు సార్. అప్పటి నుంచి మా నాన్నగారికి కూడా బాగోట్లేదు. మా నాన్నగారు నేను మా చెల్లి కష్టపడి నా కుటుంబాన్ని నేను సాక్కుంటా వస్తున్నాను సార్. నా కూతురు ఇప్పుడు డిగ్రీ చేయాలమ్మా అంటే నా చెల్లి తోడు ఉండి, నీకేం భయం లేదక్క, నాన్న నేనున్నాము, నీ కూతురు చదువుకోవాలంటే మేము కష్టపడి నీ కూతుర్ని చదివిద్దాం, కాకపోతే ఎవరన్నా సహాయం చేస్తే నేను కూడా చదువుకుంటానక్కంటే సరేలమ్మా అని డిగ్రీ కాలేజీలో జాయిన్ చేశాను సార్.
ఇప్పుడు నీ పేరమ్మా?
బీఎస్సీ జాయిన్ చేశాను నా కూతుర్ని అయితే. నా పేరు షేక్ నజీరున్ సార్.
షేక్ నజీర్.
నజీరున్
ఇప్పుడు మీ చెల్లెలు ఏం చదువుతుందమ్మా?
డిగ్రీ చేసింది సార్.
డిగ్రీ చేసింది. మీ చెల్లెలు డిగ్రీ, మీ కూతురు ఏం చేస్తుంది ఇప్పుడు?
డిగ్రీ బీకామ్ బీకామ్ చేస్తుంది, ఇప్పుడే జాయిన్ అయింది సార్.
డిగ్రీ చేస్తుంది. ఇద్దరు డిగ్రీ. ఓకే, ఒకసారి మైక్ ఇవ్వండి, రండి మార్గదర్శి బ్రదర్ చెప్పండి.
నమస్కారం సార్, అందరికీ నమస్కారం అండి. మన కోఆర్డినేటర్ గారు ఫోన్ చేశారు సార్ రెండు రెండు రోజుల కింద, ఇట్లా మాచర్లో ఈ పీ ఫోర్ ప్రోగ్రామ్ గురించి చేసి మీరు సహాయం చేస్తారని అడిగితే చేస్తానని చెప్పానండి. చెప్పారు. నజరీన్ గురించి కూడా నేను మాట్లాడానండి. మాట్లాడితే వాళ్ళ డాటర్ అండ్ వాళ్ళకి చదువుకి ప్లస్ వాళ్ళ డాటర్ సీఏ కూడా చేయాలనుకుంటున్నారంటండి. సే వాళ్ళ చదువు అయిపోయే వరకు కూడా హెల్ప్ చేస్తానని చెప్పి నేను కమిట్ చేశానండి.
ఇప్పుడు మీరేం చేస్తారమ్మా?
మా సీడ్ కంపెనీ అండి, విత్తనాల కంపెనీ అండి.
ఎక్కడ ఎక్కడ
మాది మా దుర్గి అండి, నేటివ్ ప్లేస్ దుర్గి అండి.
దుర్గి.
హైదరాబాద్లో కంపెనీ అండి. ఇక్కడ దుర్గిలో కూడా ఫ్యాక్టరీ ఉందండి, కడుతున్నామండి ఇప్పుడు.
ఓకే. ఇప్పుడు మీరు ఈ కుటుంబాన్ని ఎంతమందిని మీరు చేయగలుగుతారు? ఒకసారి కలెక్టర్తో మాట్లాడి చేయడం ఇక్కడ ఈ ప్రాంతం కాబట్టి ఈ కుటుంబాన్ని ఈవిడ వీళ్ళ తండ్రి అంతే కదమ్మా?
షూర్ అండి, షూర్ సార్. అవునండి,
మీ తండ్రి, నువ్వు, మీ చెల్లెలు, నీ కూతురు, నలుగురున్నారు.
కూతురు. అవునండి,
ఈ నలుగురు ఫ్యామిలీని ఎట్లా ప్లాన్ చేస్తారు? ఇప్పుడు మీరు సీడ్ క్యాప్ సీడ్ కంపెనీ పెట్టినప్పుడు మీరు ఆలోచించారు కదా, అదే మరి ఈ నలుగురు నీకు వీళ్ళకి ఆస్తి,
అవునండి. నేను కలుస్తానండి వాళ్ళ ఇంటికి వెళ్ళి కలిసి.
వాళ్ళ వాళ్ళు కలిసి ఇద్దరిని చదివించడం.
అవునండి, అవునండి,
మీ నాన్నకు పింఛను వస్తుందమ్మా? నీకు నీకు వస్తుంది.
నాకు వస్తుంది. మా నాన్నగారికి రాయమంటే రాస్తానన్నారు.
ఓకే. ఈ అమ్మాయికి పింఛను వస్తుంది. అదే మరి ఇద్దరు పిల్లలు చదువుకోవాలి, ఇద్దరు డిగ్రీ చేస్తున్నారు.
అవునండి.
నలుగురిని చదివించి చదివి ఎంతవరకు కావాలో చదివించి వాళ్ళ జీవితంలో సెటిల్ చేసే బాధ్యత మీది.
షూర్ సార్, షూర్ అండి.
నమ్మకమేనా? ఇప్పుడు ఈ అమ్మాయిని చూశారు, దురదృష్టం వెంటాడుతూ ఉంది. ఆ దురదృష్టం మీరు ఒకసారి చూస్తే, ఈ అమ్మాయి హస్బెండ్ చిన్నప్పుడు పెళ్లి చేస్తే ఒక పాప పుట్టింది, తర్వాత హస్బెండ్ చనిపోయాడు. కానీ సంకల్పం వాళ్ళ తల్లి వీళ్ళందరూ కలిసి చేయాలి, చదివించాలనుకున్నారు. ఒక పక్క చెల్లిని చదివించాలి, రెండో పక్క ఈవిడ బిడ్డను కూడా చదివించాలి. ఈవిడ కూడా కూలి పని చేసి ఎట్టైనా సరే చదివించాలని చెప్పి దృఢ సంకల్పంతో ఉంది. కానీ చాలీ చాలని ఆదాయం, కలిసి రానటువంటి ఆరోగ్యం, ఈ రెండు వచ్చినప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. నాకు అందుకే మనసుండే మనుషులుంటే కొంతవరకైనా ఈ సమస్యల పరిష్కారం అవుతాయనే ఉద్దేశంతోనే నేను పీ ఫోర్ తీసుకొచ్చాను.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.